నానమ్మ చేసిన చిమ్లీ బూరెలు కొంచెం ప్రాసెస్ ఎక్కువ కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి. చిమ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై బాండి పెట్టుకొని ఒక గ్లాస్ నువ్వులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. దీనినే మనము చలిమిడి చేసుకుని పూర్ణంకి ఈ నువ్వుల చిమ్లీని ఉపయోగించుకుంటాం. ఇలా కలర్ వచ్చేంతవరకు వేపుకున్న తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న ఈ నువ్వుల్ని మిక్సీలో జార్లో వేసుకుని మెత్తగా పొడి కింద చేసేసుకోవాలి. నువ్వుపప్పుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే నువ్వుపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఒక నిమిషం పాటు మిక్సీ పట్టుకుందాం. ఇలా నువ్వుపప్పు బెల్లం కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చిన్న చిన్న పూర్ణం ఉండలా చేసేసుకుందాం. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ చిమ్లీని చిన్న చిన్న పూర్ణం ఉండల్లా చేసేసుకోవాలి. ఇలా ఈ చిమ్లీ మొత్తాన్ని ఉండల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండల్లా చేసుకోవాలి. చిమ్లీ బూరెలు చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద సైజు గ్లాసు రేషన్ బియ్యం తీసుకుని దీనిని రెండు సార్లు వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకుని నైట్ అంతా నానబెట్టిన ఈ బియ్యాన్ని రే వడగట్టేసుకుని ఇలా చిన్న హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుని వాటర్ మొత్తం పోయేంత వరకు వడగట్టేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని మెత్తని వరి పిండిలా తయారు చేసుకోవాలి. మనం బియ్యాన్ని వాటర్ లేకుండా వడదేవుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని వరి పిండిలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ వరి పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం ఇలా చేత్తో తడి ఆరకుండా దగ్గరగా నొక్కేసుకుని పక్కన పెట్టుకుందాం. వరిపిండితో చలివిడి చేసుకోవడానికి పాకంకి నేను పావు కిలో బెల్లం తీసుకుంటున్నానండి. ఇలా నేను పెద్ద కుక్కర్ గిన్నె తీసుకుంటున్నానండి, ఎందుకంటే పాకం వచ్చినప్పుడు బెల్లాన్ని కలుపుకోవడానికి పిండిని మదించడానికి ఉంటుందని చెప్పి. అలాగే కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ పై పాకం ఉడికించుకోవాలి. బెల్లం ఇలా కొంచెం పాకం వచ్చిన తర్వాత మనకి ఉండపాకం రావాలండి. ఇలా ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకుని
వచ్చేసింది.
ఇలా మనకి దగ్గరగా వస్తుంది కాబట్టి మనకి పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వరిపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. కాబట్టి మనం వరిపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చలివిడి ఇలా చలివిడి ముద్దలా చేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం చేసుకున్న చలిమిలోంచి కొంచెం చలివిడి తీసుకుని వేడి నీళ్ళను బాగా మరిగించుకొని ఇప్పుడు దీంట్లో వేసుకుని ఈ చలిమిని పల్చగా కలుపుకోవాలి. పల్చగా చేసుకున్న ఈ చలిమిల్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న చిమ్లీ ఉండల్ని సేమ్ మనం పూర్ణం బూరెలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చిమ్లీ బూరెల్ని ఒక్కొక్కటిగా ప్యానంలో వేసుకొని బాగా వేగిన తరువాతే రివర్స్ చేసుకోవాలండి, లేకపోతే కొంచెం విడిపోతాయి గమ్మున. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్ మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుని ఆయిల్ మొత్తం వడగట్టేసుకోవాలి. నానమ్మ చేసిన చిమ్లీ బూరెలు కొంచెం ప్రాసెస్ ఎక్కువ కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి.